హాయ్ అండి, నమస్తే. నేను మీ రమాదేవి. ఈరోజు మీకు ఒక రెసిపీ చేసి చూపిస్తున్నానండి. వెజిటేబుల్ పులావ్ ఎట్లా చేయాలో చూపిస్తానండి. దీనికి ఏమేం కావాలో చూడండి. చాలా బాగుంటుందండి. ఎప్పుడు బిర్యానీ బిర్యానీ అన్న బోరు కొట్టింది మనకి. ఇదిగండి బీన్స్ అండి, ఒకటి ఆనియన్, ఒకటి ఆలు, నాలుగైదు మిర్చి, ఈ గిన్నెతోటి ఒక గిన్నె జీడిపప్పు, ఒక క్యారెట్, రెండు టమాటాలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇక మసాలా అండి, జాజి ఆపమ్మ, ఇదిగోండి జాపత్రి అండి, ఇదిగో నాలుగైదు నాలుగు మరాఠీ ముగ్గలు, చెక్క దాల్చిన చెక్క, ఒక పది లవంగాయలు, ఐదు యాలకులు, కొంచెం మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇదిగో జాజికాయ, స్టార్ పువ్వు. మేము తీసుకున్న రైస్ చూపిస్తానండి, ఎన్ని రైస్ తీసుకుంటున్నామో అండి. ఒకటి, నాలుగు అండి, నాలుగు గ్లాసుల రైస్ అండి. అయితే ఇవి బిర్యానీ రైస్ కాదండి, మనం మామూలుగా సన్నాలు అంటాం కదా, మనం రైస్ వండుకుంటాం కదా, సన్నాలేనండి. బాస్మతి రైస్ అయ్యేం కాదు, మనం రైస్ వండుకునే సన్నాల బియ్యం అండి. దీంతో వెజిటేబుల్ పులావ్ చేస్తాం. ఇదిగోండి నెయ్యి వేసుకోవాలి రెండు స్పూన్లు, రెండు స్పూన్లు వేసానండి. ఉంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నేనైతే రెండు స్పూన్లు వేసాను. తర్వాత ఆయిల్ వేస్తున్నానండి. నేను నాలుగు నాలుగు గ్లాసులు తీసుకున్నా కదా రైస్, అందుకని కొంచెం ఎక్కువ వేస్తున్నాను. రెండు స్పూన్లు నెయ్యి, మూడు స్పూన్లు ఆయిల్ వేసానండి. పక్కన పెట్టుకుందాం. జీడిపప్పు వేసుకొని కొంచెం వేగిన తర్వాత పక్కన పెట్టుకుందాం తీసి. దీనిలోనే అవన్నీ వేసి వేద్దాం.
ఇగండి ఇప్పుడు చూపించిన మసాలా అన్నీ దానిలో వేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి. తర్వాత క్యారెట్, ఇవండి బంగాళదుంపలు ఇందాక, తర్వాత ఆనియను, తర్వాత బీన్స్, పచ్చిమిరపకాయలు వేసానండి. టమాటాలు అయితే తర్వాత కొంచెం వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇది కూడా దీనిలోనే వేస్తున్నా, ఇది ఒక స్పూన్ అండి. తర్వాత చూసి మళ్ళీ మనం వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు ఒకసారి సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పిల్లలకి, పిల్లలు పెద్దోళ్ళు అందరికీ చాలా బాగుంటుందండి ఇది. మనకి వెజిటేబుల్. ఇప్పుడు ఇది అల్లం పేస్ట్ అండి, అల్లం చిన్నులపాయ పేస్టు. అప్పుడప్పుడే రోట్లో నూరుకున్న పేస్ట్ అండి ఇది, నిల్వ ఉన్నది బాగోదు. ఇదిగండి మీకు ఇందాక కడిగి పెట్టాం కదండి రైసు, దీంట్లో శుభ్రంగా వాటర్ లేకుండా మంచిగా వంపేసుకోవాలండి. వాటర్ అనేది ఉండొద్దు, వాటర్ లేకుండా శుభ్రంగా వంపుకొని వేసుకోవాలి.
నాలుగు గ్లాసులు రైస్ అండి, చూపించాను కదా మీకు. దీన్ని మంచిగా రెండు మూడు నిమిషాలు ఈ దీంట్లో వేయించుకోవాలి రైస్ కూడా. ఇదండి, రెండు మూడు నిమిషాలు చిన్నగా కలుపుకోవాలి. అంటే ఎక్కువ నానబెట్టుకోవద్దండి రైసు, రెండు నిమిషాలు మూడు నిమిషాలు అంతే. ఇగో మెల్లిగా కలుపుకొని రైస్ని కూడా వేయించుకోవాలి కొంతసేపు. గ్లాసులు తీసుకున్నా, ఇప్పుడు ఇదే గ్లాస్ తోటి నాలుగు గ్లాసులు రైస్ తీసుకున్నా, ఏడు గ్లాసులు వాటర్ పోస్తానండి. ఫోన్ అయితే ఒక గ్లాస్ తగ్గించుకుంటే చాలండి. రెండు గ్లాసులకి మన గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ పోస్తాం కదా మనం. ఇప్పుడు నేనేం చేశానంటే నాలుగు గ్లాసులు రైస్కి ఏడు గ్లాసులే వాటర్ పోసాను, ఒక గ్లాస్ తగ్గించాను. ఆ తగ్గించినందుకు అది పొడి పొడిలాడితే మంచిగా వచ్చిద్దండి. ఇప్పుడు ఇంకా మూత పెట్టుకోవడమే. ఒకసారి ఉప్పు చూసుకుందామండి. ఇందాక ఒక స్పూనే వేసాను కదా, ఉప్పు అయితే చూసి వేసుకోవటమేనండి, దానికి కొలత ఏం లేదు. ఉప్పు అయితే సాలలేదండి. ఇందాక ఒక స్పూన్ వేసాను కదా, మళ్ళీ ఒక స్పూన్ వేస్తున్నా. స్పూన్ పట్టిద్దండి, మళ్ళీ ఒక స్పూన్ వేసాను. దీన్ని నిదానంగా మంచిగా కలుపుకొని చక్కగా కలిపి మూత పెట్టుకొని మళ్ళీ కొంచెంసేపు ఉన్నాక చూద్దాం. ఉప్పు అయితే కొలత అదేమి లేదండి, సరిపోయింది లేదు చూసుకొని వేసుకోవడమే. ఇదిగండి ఇదిగండి ఒకసారి మనం చిన్నగా రైస్ ఇరిగిపోకుండా అండి, తొందర తొందరగా కలబెట్టామంటే రైస్ ఇరిగిపోతాయి. మెల్లిగా ఇంకా పది నిమిషాల్లో అయితే అయిపోద్దండి, ఉడుకుతుంది. మంచి వాసన వస్తుందండి, నెయ్యి వేసాం కదా. ఇంకొక ఐదు పది నిమిషాల నుండి చూపిస్తానండి మళ్ళీ.
ఒక ఐదు పది నిమిషాలు ఉండి చూపిస్తానండి. లోపు మళ్ళీ కొంచెం దమ్ అవుతుంది. మళ్ళీ ఒకసారి చూద్దాం. మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత అండి. చాలా బాగా వచ్చిందండి. చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది. చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందండి రైస్. ఇదైతే అయిపోయింది. ఇదిగో మంచిగా వచ్చింది చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చింది చూడండి. చాలా బాగా వచ్చిందండి రైస్. ఇందాక నెయ్యిలో వేయించుకున్నాం కదండి జీడిపప్పులు, ఇప్పుడు పైన ఇట్లా మంచిగా వేసుకోవాలి. దానిపైన ఇదిగో పుదీనా అండి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అంతే అండి మా వెజిటేబుల్. ఇదిగండి వేడి వేడి వెజ్ పులావ్, వెజిటేబుల్తో చేసుకున్న పులావ్ అండి. మా ఛానల్లో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.